Happy women's day.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.
మహిళా సోదరిమణులందరికీ కూడా, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
నా పేరు శిరీష సోమశేఖర్ రెడ్డి అండి. నేను doctor AS Rao Nagar division 2 corporator అండి. సోమశేఖర్ రెడ్డి అనగానే అందరూ గుర్తుపడతారు, శిరీషారెడ్డి అనగానే ఎవరు గుర్తుపడతారు కాబట్టి శిరీష సోమశేఖర్ రెడ్డి అని నేను పిలుచుకోవడం జరుగుతుంది. నేను ఇక్కడ స్టేజ్ మీద ఉండి మాట్లాడుతున్నానంటే అంతా మీరు ఇచ్చిన ఓటింగ్ వల్లనే. ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఎప్పుడు మీ అందుబాటులో ఉంటానని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much అండి. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. అండ్ ఇక్కడ ఈవెంట్ చేసిన వారికి అందరికీ thank you so much.
Happy women's day. మేము ఎవరో తెలుసా మీ అందరికీ? మా ఛానల్ ఫాలో అవుతుంటారా? వరుసగా 1 వీక్ నుంచి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్కి అయితే మేము వెళ్తూనే ఉన్నామండి. కానీ ఉమెన్స్ డే రోజు మీ అందరితో స్పెండ్ చేయడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. అంటే కొంచెం అంటే వేరే ప్రోగ్రామ్కి వెళ్ళాల్సి ఉంది మేము, అందుకని ఎక్కువ టైం మీతో అయితే స్పెండ్ చేయలేకపోతున్నాము. మేము వెళ్దామని అనుకుంటున్నాం, అందుకే ఒక రెండు ముక్కలు మీతో మాట్లాడాలని మాట్లాడానండి. ఓకే అండి.
అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి. సో మీ అందరికీ తెలుసు, నేను మీలో ఒకరిని, మీ దగ్గరికి వెళ్ళి ఇక్కడ పైకి వచ్చిన వాడిని. సో నాకు చాలా హ్యాపీగా ఉందండి. అంటే మెయిన్ ఈరోజు ఇంత డెవలప్ కావడానికి కారణం ఏంటంటే మీ అందరి సపోర్టే అండి. అంటే మెయిన్గా మన కమ్యూనిటీ నన్ను బాగా సపోర్ట్ చేసింది, నన్ను బాగా హెల్ప్ చేసింది. సో మీ ఆదరాభిమానాలు ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you అండి, ధన్యవాదాలు.
మహిళా సోదరిమణులందరికీ, ఆర్య వైశ్య మహిళా సోదరిమణులందరికీ కూడా, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఆకాశంలో సగం, అవకాశంలో సగం అనుకుంటూ ఎన్ని కలలు కంటాం, ఎన్ని బరువు బాధ్యతలు మోస్తుంటాం మనం. ఇట్లా ఎన్నో మనకెన్నో ఉన్నాము. ఇప్పుడు ఇంజనీర్లుగా, పైలట్లుగా, ఇటు ఆటల్లో, రాజకీయాలు అన్నిలో రాణిస్తున్నా కూడా మనం ఇంకా మనకు మాత్రం గౌరవం పొందే ఎంతో అభివృద్ధి చెందిన అమెరికాల ఒక మహిళా అధ్యక్షురాలిగా కాలేకపోయింది. నిజంగా ఎంత చిత్రం కదా. మరి ఇది ఒక ఉదాహరణ అని నా అభిప్రాయం. ఒక మహిళ బాధ మహిళకే అర్థమవుతుంది, ఒక ఆడదాని బాధ ఒక ఆడదానికే అర్థమవుతుంది. దేశ చట్టసభల మహిళ ఉండాలి అని మన మహిళలకు రిజర్వేషన్ కల్పించింది సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. ఒక కాంగ్రెస్ నాయకురాలిగా నిజంగా నేను ఎంతో గర్వపడుతున్నా. మహిళలకు రిజర్వేషన్ కల్పించినందుకు ఒక ప్రజాప్రతినిధిగా వచ్చి మీ ముందుకు వచ్చి నేను ఈరోజు మాట్లాడుతున్నా.
మహిళలకి మాత్రమే ఒక రోజు ఉంది అని ఇంకా కింది స్థాయి మహిళలకు తెలియని మహిళా దినోత్సవం ఇది. ఈ మహిళా దినోత్సవాన్ని కేవలం మన దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా మహిళలు ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకు ఉమెన్స్ డే ఎందుకు వచ్చింది అనేది ప్రతి ఒక్కరు అనుకుంటారు, ప్రశ్నించుకుని ఉంటారు. ఎందుకంటే అమెరికాలోను ఫ్రాన్స్లోను అనుకుంటా ఒక ఉద్యమం మొదలైంది. మహిళలు తీసిరి ఉద్యమం. పని గంటలు మగవాళ్ళకి ఆడవాళ్ళకి సమానంగా ఉన్నా కానీ మగవాళ్ళకి ఎక్కువ జీతము, ఆడవాళ్ళకి తక్కువ జీతము ఇవ్వడంతో వాళ్ళు ఉద్యమం చేశారు. 1905లో చేశారు. ఆ ఉద్యమము క్రమంగా ఉవ్వెత్తున ఎగసి అది దేశాలకు పాకి ఆ ఉద్యమంతో యాజమాన్యాలు దిగి వచ్చి అప్పటి నుంచి మహిళలకు కూడా సమాన వేతనం ఇవ్వాలి పురుషులకి సమానంగా అనేసి నిర్ణయం తీసుకున్నాయి. దేశాలు తీసుకున్నాయి నిర్ణయం, ఒక దేశం కాదు. అది గుర్తించిన అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8 తప్పకుండా ప్రతి దేశం జరుపుకోవాలని నిర్ణయించింది. అందుకని మనం కూడా చేసుకుంటాం. కానీ మనకి మహిళా దినోత్సవం అనేది ఇంతకుముందు లేదా, మహిళకి ప్రాధాన్యం లేదా అంటే మనం మన పూర్వీకులను గమనిస్తే మనకు అర్థమవుతుంది. మన పూర్వం మన పురాణాల్లో మన దేశం పేరు ఏం పేరు? భారతదేశం. ఒక నది పేరు తీసుకున్నా, ఒక పర్వతం పేరు తీసుకున్నా, ఒక ప్రాంతం పేరు తీసుకున్నా మహిళల పేర్లే పెడతారు. అది మన పూర్వీకులు మన భారతీయ సంప్రదాయంలో మహిళకిచ్చే స్థానం.
ప్రతి మహిళను సోదరిగా చూసే సంప్రదాయం మన దేశంలోనే ఉంది. వివేకానంద స్వామి ప్రపంచ మత సభలకు వెళ్ళినప్పుడు అక్కడ అందరూ లేడీస్ అండ్ జెంటల్మెన్ అంటే వివేకానంద స్వామి ఏమన్నాడు? సోదర సోదరి మనులారా, అమెరికా సోదరి సోదరుని మనులారా అన్నాడు. అంటే ఒక బ్రదర్ సిస్టర్స్ అనేది ఒక కుటుంబ విలువల్ని ఆయన ప్రపంచంలో అమెరికాలో చూపించాడు. భారతదేశంలో కుటుంబానికి ఎంత విలువిస్తారు, అందులో మహిళలకు ఎంత విలువిస్తారు అనేది ఆయన మొదటిసారి ప్రపంచానికి చెప్పిండు. మనము ఇప్పుడు మన భారతదేశంలో ఎవరినైనా అమ్మ అంటాం, అంటామా లేదా? ఆ ఏజ్ ఎంత పెద్ద ఉన్నా చిన్నగా ఉన్నా కానీ అమ్మ అంటాం, అమ్మ అని సంబోధన చేస్తాం. అది అంటే మనము శక్తి స్వరూపులమే. ప్రతి ఊర్లోకి వెళ్ళిన అమ్మవారి గుడి ఉంటుందా ఉండదా? ప్రతి ఊరిలో అమ్మవారి గుడి ఉంటుంది. సౌత్ సైడ్ మరీ ఎక్కువ ఉంటుంది. మొదట భారతీయ సంప్రదాయంలో అమ్మ ఆరాధన ఎక్కువ ఉండే, శక్తి ఆరాధననే ఎక్కువ ఉండే. శక్తి 8 రకాల స్వరూపాలు, అష్టలక్ష్ములు అని మనము పురాణంలో చదువుకున్నాం. అవి మహిళలకు ఇచ్చిన ప్రాధాన్యం కాదా? ఇంకా మాతృస్వామిక కుటుంబాలు ఫాలో అవుతున్నారు. మాతృస్వామిక అంటే ఇప్పుడు మనకి మన ఇంట్లో పిల్లలు పుడితే నాన్న వంశం పేరు వస్తుంది, కానీ అక్కడ కేరళలో తల్లి సైడ్ వంశం పేరు వస్తుంది. అది ఉన్న కేవలం ఒకే ఒక ప్రాంతం కేరళ. ఇంకా అంటే దీన్ని ఏమి సూచిస్తుంది అంటే మహిళకి మన పూర్వీకులు ఎంత ప్రాధాన్యం ఇచ్చిర్రో, వాళ్ళు ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనే స్థానంలో వాళ్ళు ఉంటారు. ఏ సమస్య వచ్చినా భయపడం మనం. అట్లాంటి పిల్లల్ని తయారు చేయండి, అట్లాంటి ఆడపిల్లల్ని తయారు చేయండి.
సో ఈరోజు కాప్రా ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవంని మీ అందరితోటి కలిసి జరుపుకోవడానికి మమ్మల్ని పిలిచిన వాసవి మిత్ర మండలి వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాము. అదేవిధంగా సహచర కార్పొరేటరు మరి AS Rao Nagar division corporator సోదరిమణి శిరీష గారు, మరి ఉప్పల్ కార్పొరేటరు రజిత పరమేశ్వర్ రెడ్డి గారు, మౌలాలి కార్పొరేటరు సునీత యాదవ్ గారు, మరి వేదిక మీద ఉన్న మహిళా మనులకు, వేదిక వెనుక ఉన్న మహిళా మనులకు, వేదిక ముందున్న మహిళా మనులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న అన్నలకు కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు.
వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకనంటే మరి వాళ్ళు లేనిదే మనం ఇట్లా మైకులు పట్టుకొని మాట్లాడలేము, ఇట్లా వేదికల మీద కూర్చోలేము. ప్రతి ఒక్క మహిళకి ప్రోత్సాహం ఉంటేనే, ఇప్పుడు నేనే ఎగ్జాంపుల్ తీసుకోండి, 12 సంవత్సరాలు అవుతుంది రాజకీయంలోకి వచ్చి. సో నా భర్త ఎక్స్ మేయర్ డాక్టర్ Bonthu rammohan గారి ప్రోత్సాహంతో నేను ఈరోజు కార్పొరేటర్ అయినా, మరి వివిధ సంఘాలకు ఒక చైర్మన్ అయినా, ఒక ఢిల్లీ స్థాయిలో ఒక రాజకీయం చేస్తున్నానంటే పూర్తి స్థాయిలో మా ఆయన, మా కుటుంబం యొక్క ప్రోత్సాహం. అదేవిధంగా శిరీష ఉంది, మరి వాళ్ళ ఆయన సోమశేఖర్ రెడ్డి ప్రోత్సాహం, మరి రజిత ఉంది, మరి పరమేశ్వర్ రెడ్డి గారి గురించి మీ అందరికీ కూడా తెలుసు. సో సునీతకు ఉంది వాళ్ళ ఆయన. సో మహిళలు అన్ని రంగాలలో ముందలు ఉండాలంటే ప్రతి ఒక్క పురుషుడు, ప్రతి ఒక్క పురుషుల యొక్క సహాయ సహకారాలు గట్టిగా సపోర్ట్ కొట్టాలి. ఇప్పటిదాకా పెద్దలందరూ చాలా చక్కగా మాట్లాడినరు, మరి అదే సబ్జెక్ట్ ఉంటుంది. మరి నేను ఒకటే ఒకటి మీకు తెలియజేస్తున్నాను. మరి ఆనాడు అమెరికా గల్లీలల్లా ఒక మహిళ ముందరికి వచ్చి మరి మహిళా హక్కుల కోసం, మహిళలు పనిచేసే పని గంటల కుదింపు కోసం, అదేవిధంగా మహిళలు పురుషులతోటి సమానంగా పనిచేస్తుర్రు, మరి పైసలలో వెనుకబడిపోతున్నాము, పని వేళలల్లా మరి పని గంటలల్లా, అదేవిధంగా మరి సమానత్వం పైన చేసిన పోరాటమే మరి ఈరోజు అన్ని సంఘాలల్లా, కాలేజీలల్లా, మరి అసోసియేషన్లల్లా, డివిజన్లల్లా చేసుకుంటున్న మరి ఈ మహిళా దినోత్సవం ఆనాడు స్ఫూర్తిగా తీసుకొని అమెరికాలో జరిగిన పోరాట పటిమనే ఈ మహిళా దినోత్సవం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనందరికీ తెలుసు, మరి రోజు పొద్దున లేస్తే మరి మహిళ యొక్క పాత్ర అంతా ఇంత కాదు. మరి మన నారీ శక్తి మరి నారాయణ శక్తి కంటే కూడా పవర్ఫుల్, నేషన్ పవర్ఫుల్. ఏమనంటే మరి నారాయణ మంత్రంని మించిన మంత్రం లేదు, అవునా కాదా? సో నారీ శక్తి అనేది నారాయణ మంత్రం కంటే కూడా పవర్ఫుల్ అంటే చూడండి ఇక మనం ఎంత గొప్పటోళ్ళమో మీరు అర్థం చేసుకోవాలి. పొద్దుగాల లేస్తాం, 6 గంటలకు లేస్తాం. లేచి నుంచి మరి ఇల్లుకి వాకిలుకి మరి ఇంట్లో పొయ్యి ముట్టించి మరి పిల్లల్ని భర్తని ఆఫీస్లకు పంపించి ఒక మిషన్ లాగా పనిచేస్తాం, అవునా కాదా? మరి మనకు అలసట ఉంటుందా? ఉండదు, అలసట అనేదే ఉండదు. మరి అన్ని బాగోగులు చూసుకొని పొద్దున లేచి హరిబరి లైఫ్లో కూడా ఎంతో ఆప్యాయతతోటి, ఎంతో ఓపికతోటి, ఎంతో ప్రేమతోటి, ఎంతో సహనంతో ఒక ఇల్లు, ఒక కుటుంబము ప్రగతి బాటలో నడుస్తుంది అంటే ఆ మహిళ యొక్క కీర్తి నిజంగా గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి మనకి మనమే. మనం లేనిది ఏం లేదు. కాబట్టి ఓపిక, సహనము, ఆప్యాయత, ప్రేమ అన్నిటికీ మించిన మరి ఒక మహిళ కుటుంబంలో ఆ కుటుంబం అభివృద్ధి బాటలో నడుస్తుందంటే ఆ కుటుంబానికి మరి మహిళనే ముఖ్య కారణం అని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ రోజు భారతదేశాన్ని నడిపిస్తున్నది ఒక మహిళ, రాష్ట్రపతిగా ముర్ము గారు. అదేవిధంగా మనందరికీ కూడా తెలుసు, ఫస్ట్ మనకి మహిళలు మరి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే మరి బుడి బుడి అడుగులు వేసుకుంటూ మరి ఇల్లు చక్కబెట్టుకుంటూ మరి సమాజంలో ఒక స్టెప్ వేసుకుంటూ దాని తర్వాత ఆ డివిజన్కి సంబంధించిన పనులు చూసుకుంటూ మరి ఒక కార్పొరేటర్గా, తర్వాత ఒక ఎమ్మెల్యేగా, తర్వాత ఒక మినిస్టర్గా, తర్వాత ఒక పెద్ద పెద్ద స్థాయిలలో ఈరోజు మహిళలు ఉన్నారు అని అంటే మరి అంతా ఇంత కాదు. మరి ఏంటంటే బడ్జెట్ ఎక్కడ పుట్టిందో తెలుసా మీకు? ఇంట్లోనే పుట్టింది. అక్కడ నుంచి చెప్తుంది సోదరి. ఏంటంటే మరి నిర్మలా సీతారామన్ గారు మన భారతదేశానికి ఈరోజు కేంద్ర మంత్రిగా ఉంటూ మరి ముర్ము గారు రాష్ట్రపతి అయితే మరి మన నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ చెక్కబెడుతుండ్రు అని అంటే బడ్జెట్ ఏడనో పుట్టలేదు, మన ఇంట్లోనే పుట్టింది. ఎందుకనంటే ఒక మహిళ వచ్చే 20,000 రూపాయలు మరి పాలకేం కావాలి, ఉప్పుకేం కావాలి, పప్పుకేం కావాలి, పిల్లల ఫీజులకేం కావాలి. సో ఆనాడు మరి చరిత్ర పుట్టినప్పుడు, నాగరికత మొదలైనప్పుడు మరి బడ్జెట్ అనేది పుట్టింది. ఆ బడ్జెట్ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తుంది. ఆ రాష్ట్రాన్ని ఆ దేశాన్ని నడపాలంటే మరి ఈరోజు ఒక మహిళ మన అందరినీ నడుపుతుందంటే గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి.
ముందుగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కాప్రా ఆర్యవైశ్య సంఘం వారికి, అలానే కాప్రా ఆర్యవైశ్య సంఘం మహిళా మండలి వారికి నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలండి. అండ్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. అందరూ ఎప్పటి నుంచో ఉమెన్స్ డే అంటే 8th అంటే ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు. అలాంటిది కాప్రా సర్కిల్ మాత్రం కరెక్ట్ ఈ రోజే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా. ఈ ఉమెన్స్ డే ప్రోగ్రామ్ గురించి నేను చెప్పే కన్నా మా వారైతే ఇంకా చాలా బాగా చెప్తారు.
మా భోజనాలు వచ్చినాయి.
ఒక్కసారి
అయితే ఏంటంటే నేను ఏదో టాపిక్ మాట్లాడి అనవసరంగా మిమ్మల్ని మీ టైం వేస్ట్. ఇది యాక్చువల్ ఉమెన్స్ డే అంటే మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం ఏదో ఒక రోజు జరుపుకునేటువంటి వేడుక కాదు. ఎందుకు అంటే ప్రతిరోజు మన సాంప్రదాయంలో, ప్రత్యేకించి భారతీయ సంప్రదాయంలో, మన హిందూ సాంప్రదాయంలో మరీ ముఖ్యంగా మహిళకి ఎప్పుడూ కూడా పెద్దపీటే వేయబడింది. అయితే ఏంటంటే కాలానుగుణంగా కొన్ని కారణాల వల్ల కొంచెం కొంతమంది చిన్న చూపు చూడటాలు అలాంటివి జరిగినప్పటికీ కూడా మహిళలు పోరాటం చేసి తమ హక్కులను మళ్ళీ సాధించుకుని తమ అభివృద్ధి పదంలో వెళ్తూ మేము మహిళలు కూడా ఎవరికీ తక్కువ కాదు, మగవాళ్ళతో పాటు సమానంగా మహిళలు మేము కూడా ముందుకు వస్తున్నాం అంటూ ఈరోజు ప్రగతి పదంలో వెళ్తున్నారు. అందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మీరు ఇంకా ఇంకా మీరు ఎంచుకున్నటువంటి మార్గాల్లో కానీ, అంటే మేము హౌస్ వైఫ్లో అండి, మరి మేము చేసేది ఏముంది, మేము ఇంట్లోనే ఉంటాం కదా అని మాత్రం ఎవరు తక్కువగా తీసుకోవద్దు. మీరు ఇంట్లో ఉండి మాకు కావాల్సిన అన్ని చేసి పెడుతున్నారు కాబట్టి మేము బయట ఏమైనా సాధించగలుగుతున్నాం. అది మా ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఏ రకంగా అయినా రాజకీయాల్లో నెట్టుకొస్తున్నటువంటి మహా మహా నాయకులకు కూడా వెనకాతల స్త్రీమూర్తులు తోడు ఉండబట్టే అండి. అందుకే మన పెద్దలు ఊరికే చెప్పలేదు, ప్రతి మగవాడి విజయం వెనకాతల ఒక స్త్రీ హస్తం ఉంటుందని.
హాయ్ అండి.
Happy women's day.
Thank you, thank you so much.
మీ పేరు?
నా పేరు వచ్చేసి శిరీష సోమశేఖర్ రెడ్డి. నేను డాక్టర్ AS Rao nagar division కార్పొరేటర్ని.
ఉమెన్స్ డే ప్రోగ్రామ్కి వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఉమెన్స్ డే ముందు నుంచి ప్రోగ్రామ్ అటెండ్ అవుతున్నాను. కానీ ఈరోజు ఈ ప్రోగ్రామ్ చాలా అంటే చాలా టైం స్పెండ్ చేశాను ఇక్కడ ఈ ప్రోగ్రాంలో. అందరు చాలామంది మహిళలు వచ్చినారు. చాలా హ్యాపీగా అనిపించింది. మహిళలు ఏదైనా సాధించాలంటే ఒక మగవాడు ఖచ్చితంగా ఉండాలి. ఫ్యామిలీ సపోర్ట్ అయినా ఏదైనా ఉంటేనే మహిళలు ఏదైనా సాధించగలరని నా అభిప్రాయము. Thank you so much అండి.
నా పేరు Bonthu Sridevi Yadav, Cherlapally division corporator, Uppal constituency.
Women's day ప్రోగ్రామ్కి వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. మనందరికీ కూడా తెలుసు మహిళలు మహారాణులు, అదేవిధంగా స్త్రీ శక్తి ముందు ఏ శక్తి కూడా పనికిరాదని. సో అంతర్జాతీయ ఆనాడు అమెరికాలో స్టార్ట్ అయిన ఉద్యమం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటున్న మహిళా దినోత్సవం చాలా ఆనందంగా ఉంది. ఇందులో పార్టిసిపేట్ చేసుకొని మరి మహిళా సోదరులు అందరూ కూడా అన్ని రంగాలలో ముందరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటా ఉన్నాను.
అందరికీ జై శ్రీరామ్. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మౌలాలిలోని మహిళలకు, తెలంగాణలోని మహిళలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయ మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ.
మీ పేరు చెప్పండి మేడం.
నేను మౌలాలి కార్పొరేటర్ సునీతా శేఖర్ యాదవ్.
ఈరోజు ఉమెన్స్ డే ప్రోగ్రామ్కి వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు మౌలాలి డివిజన్లోని మారుతి నగర్లో ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ మహిళా దినోత్సవము అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగింది. ఈ సందర్భంగా చాలామంది మహిళలు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చి మహిళా దినోత్సవం ఎందుకు చేసుకోవాలని అనే ఉద్దేశం వాళ్ళలో కనిపించింది. ఎందుకు చేసుకోవాలి, 365 రోజులు ఉండగా ఈ ఒక్క రోజున ఎందుకు మహిళా దినోత్సవం చేసుకోవాలనే విషయాన్ని మేము కూడా చెప్పడం జరిగింది. భారతదేశంలో మహిళా దినోత్సవం అనేది కొత్తది కాదు. భారతదేశంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మహిళకే ఫస్ట్ పెద్దపీట వేశారు. దేవుళ్ళలో శక్తి రూపంలో ఉన్న అమ్మవారికి పెద్దపీట వేయడం, అర్ధనారీశ్వరుడు శివుడు తన శరీరంలో సగభాగాన్ని పార్వతికి ఇవ్వడం, నారాయణుడు లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకోవడం, బ్రహ్మదేవుడు సరస్వతిని ఏకంగా నాలుక మీదనే ఉంచుకోవడము, ఇది దేనిని సూచిస్తుంది అంటే ప్రతి కుటుంబంలో మహిళకి ఉన్న ప్రాధాన్యతను సూచిస్తుంది. ఒక జిజియాబాయి మాత్రమే శివాజీని తయారు చేయగలదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలంటే ప్రతి తల్లి ఒక శివాజీని తయారు చేయొచ్చు, ఒక వివేకానంద స్వామిని చేయొచ్చు. తల్లి విద్యావంతురాలైతే కుటుంబం అంతా అవుతుంది. ప్రతి తల్లి, ప్రతి ఒక గ్రామంలో ఉన్న తల్లులందరూ విద్యావంతులైతే అలాంటి గ్రామమే విద్యావంతులవుతారు, అలా దేశమే చదువులో ముందుంటుంది, అద్భుతాలు సృష్టిస్తుంది. ఈరోజు భారతదేశంలోని పిల్లలు వేరే వేరే దేశాల్లో నాసాల్లో ఇంత భారతీయ జెండాను ఎగురవేయడమే కాకుండా విజ్ఞానంలో కానీ శాస్త్ర సాంకేతికలో కానీ ఈరోజు సుందర్ పిచ్చై, నందన్ నీలేకని కానీ గొప్ప గొప్ప వాళ్ళు, సునీత విలియమ్స్ ఈరోజు అంతరిక్షంలో ఉంది. ఎవరి వల్ల? వాళ్ళ అమ్మ పెంచిన సంస్కారం వల్లనే. అది భారతీయ మహిళకు మాత్రమే సొంతం. విద్యని ఏ విధంగా సంస్కారంతో నేర్పిస్తుంది భారతీయ మహిళ, అటువంటి సంస్కారంతో కూడిన విద్య వల్లనే శివాజీ లాంటి వాళ్ళు, వివేకానంద స్వామి లాంటి వాళ్ళు, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు, యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు తయారవుతారు. వాళ్ళ వల్ల దేశానికి గొప్ప పేరు వస్తుంది. అదేవిధంగా ఆడపిల్లలు కూడా ఆత్మవిశ్వాసంతో పెరగాలి. ప్రతి తల్లిని నేను కోరుకునేది ఏంటంటే ఆడపిల్లని చులకనగా చూడకండి, చులకనగా పెంచకండి, ఆత్మవిశ్వాసంతో పెంచండి, పట్టుదల ఉండేటట్టు పెంచండి. సమాజంలో ఏదైనా సమస్య ఎదురైతే గట్టిగా ఎదుర్కొనే ధైర్యంతో పిల్లల్ని పెంచండి. ఆడవాళ్ళు పని చేయని రంగం లేదు. ఈరోజు ఆడవాళ్ళు పట్టుకొని అది శాస్త్రం లేదు. కాబట్టి ఆడవాళ్ళు అన్నిట్లోనూ ముందుంటారు. ఈరోజు ఒక ద్రౌపది ముర్ము రాష్ట్రపతిగా ఉంది. మొన్ననే మన నరేంద్ర మోడీ గారు ఢిల్లీకి ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా గారిని ప్రకటించడం ఎంత సంతోషం. అదేవిధంగా బడ్జెట్ని, ఒక దేశానికి సంబంధించిన బడ్జెట్ని రూపొందించే వాళ్ళు ఒక మహిళగా ఉండడం, ఆమె నిర్మలా సీతారామన్ గారు. అంటే ఒక కుటుంబంలో భర్త ఇచ్చిన సంపాదనని అన్ని ఖర్చులకు ఏ విధంగా పొదుపుగా ఖర్చు చేసి ఇంకా ఇంత మిగులుస్తుందో అదే అదే ఆలోచించుకొని మోడీ గారు ఒక మహిళ అయితేనే ఈ స్థానానికి కరెక్ట్ అని ఈరోజు నిర్మలా సీతారామన్ గారిని అది మన ఫైనాన్స్ మినిస్టర్గా ఉంచడంతో ఈరోజు భారతదేశం జీడిపిలో ప్రపంచంలో 5వ స్థానంలో ఉంది అంటే దానికి కారణం నిర్మలా సీతారామన్ గారు. ఏ రంగానికి ఎంత కేటాయింపులు చేయాలనేది ఆమెకు తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఆడవాళ్ళకి బాధ్యతనిస్తే ఎంత గొప్పగా నిర్వర్తిస్తారో దానికి ఉదాహరణే నిర్మలా సీతారామన్ గారు. ధన్యవాదాలు.
Thank you so much madam, ఇంత మంచి విషయాన్ని తెలియజేసినందుకు. Hi ma'am, happy women's day. Me పేరు చెప్పండి.
Thank you, same to you. నా పేరు రాధిక అండి.
మీరు?
నేను మహిళా మండలి సభ్యురాలిని. నేను కూడాను అంటే జాయింట్ సెక్రటరీని అనమాట. మా మహిళా మండలి కప్రా వైశ్య ఆర్యవైశ్య సంఘం అండి మాది. దీని తరపున మేము ఫస్ట్ టైము ఇంత పెద్ద ఎత్తున మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మాతో పాటు ఇంతమంది మహిళల్ని, అంటే ఇదొక ప్రోగ్రామ్ ఎలాంటిదంటే మహిళా దినోత్సవం అనేది కొంతమందికి తెలియని కూడా తెలియదు. అరే మనకంటూ ఒక రోజు ఉంది సెలబ్రేషన్ చేసుకోవడానికి అనేది. డైలీ ఎలాగో రెస్పాన్సిబిలిటీస్ ఫేస్ చేస్తూనే ఉంటాము, వాటిని నిర్వర్తించడానికి ఎంతో కష్టపడుతూనే ఉంటాము. సో మనం కూడా ఎంజాయ్ చేయడానికి, ఎంటర్టైన్ అవ్వడానికి ఒక రోజు ఉంది అనేది తెలియజేయాలి చాలామంది లేడీస్కి అన్న ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఇది ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ అవ్వడానికి రీజన్ అయిన ప్రతి ఒక్కరికి కూడాను మా ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. దీంట్లో నేను కూడా ఒక మెంబర్ని అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. <laughs> ఇంకొకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you so much ma'am. Hi ma'am, happy women's day.
Thank you. Same to.
మీ పేరు చెప్పండి.
నా పేరు రమాదేవి.
ఉమెన్స్ డే ప్రోగ్రామ్కి వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఎక్సైటింగ్గా ఉంది, చాలా బాగుంది. మేము ఎప్పుడు సెలబ్రేషన్స్ అన్నీ చేస్తూ ఉంటాం. ఇందులో మెంబర్ నేను.
ఉమెన్స్ గురించి ఏదైనా మీరు చెప్పండి.
అన్ని రంగాల్లో ముందుండాలి. నేను ఇక్కడ కాదు, యూఎస్లో కూడా బిజినెస్ చేస్తూ ఉంటాను. నేను ఇక్కడ కూడా business purpose.
Okay, thank you madam.
నా పేరు నాగలక్ష్మి.
Women's day ప్రోగ్రామ్కి వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. అనుకోకుండా ఎంతమంది గ్యాదరింగ్, చాలా సంతోషం అనిపిస్తుంది.
ఉమెన్స్ గురించి ఏదైనా చెప్పాలను?
ప్రతి స్త్రీ కూడా ఏది బయట ప్రపంచానికి భయపడకుండా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను.
Okay, thank you madam.
Srinivas, Kapra Aryavysya సంఘం వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు డాక్టర్ ఏఎస్ నగర్లో కాప్రా ఆర్యవైశ్య మహిళా మండలి వారు ఎంతో ఘనంగా ప్రపంచ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. మహిళ అంటే ఒక స్త్రీ శక్తి. ప్రపంచం పుట్టుకనే మహిళతోటి స్టార్ట్ అవుతుంది. మహిళ జన్మనిస్తేనే ప్రపంచం మనుగడ ఉంది. అందుకే మహిళని ఎవరు మర్చిపోరు. మహిళా శక్తి అనేది ఇప్పుడే కాదు, మన పూర్వం నుంచి వస్తుంది.
అప్పుడు రాజులున్న కాలంలో కూడా ఝాన్సీ లక్ష్మీబాయి అటువంటి వాళ్ళు, బీసీ చదువుల గురించి సావిత్రి పూలే గారు, మన రజాకాలను ఎదిరించిన చాకలి ఐలమ్మ గారు కానీ, ఫైనాన్స్ మినిస్టర్ కానీ, ఇంకా ఇలా చూస్తే ఎంతోమంది మహిళలు ఇవాళ మనకు దేశానికి సేవ చేయడానికే ముందు ఉన్నారు. ఇక్కడ కూడా మరి దేశంలో మనం రిజర్వేషను మహిళలకు 50% ఇచ్చేసి వాళ్ళకు సముచిత స్నానం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. మహిళలు ఈరోజు దేంట్లో తక్కువ కాదు, ఈరోజు కాదు అప్పుడు కాదు, మనం చిన్న చూపు చూస్తున్నాం. ఈరోజు వాళ్ళే అన్నిట్లలో ముందున్నారు, చదువులో ముందున్నారు, జాబ్లో ముందున్నారు, మంచి మంచి ప్యాకేజెస్లో కూడా వాళ్ళే ముందున్నారు. పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూడా ఉన్నారు, 10 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే చిన్న సౌగ్రో ఫ్రూట్స్ పెట్టుకున్నా కానీ 20 మందికి ఉపాధి ఇస్తున్నారు. అలా ఈరోజు ఎందులో అయినా కూడా మహిళలకే ముందు ముందు ఉన్నది. ముందు ఏమంటుండంటే ఒక పురుషుని ఇంకా స్త్రీ ఉందని అంటుండే. ఇప్పుడు అట్లా కాదు, ముందే స్త్రీలు ఉన్నారు, తర్వాతనే పురుషులు ఉన్నారు, స్త్రీలు ఇంకానే పురుషులు ఉంటున్నారు. ఇప్పుడు ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే మహిళా శక్తి గురించి వర్ణించడము అంత ఈజీ కాదు, ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈ సందర్భంగా సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ all the best.
Hi, happy women's day.
Happy women's day.
మీ పేరు?
తేజస్వి.
మీరు ఎవరైనా ఉమెన్స్ డే విషెస్ చెప్పాలనుకుంటున్నారా?
అమ్మకి, అత్తకి, నానమ్మకి, అమ్మమ్మకి, పిన్నికి, అందరికీ happy women's day. Thank you.
నా పేరు కృష్ణకుమారి, Kapra ఆర్యవైశ్య మహిళా మండలి ట్రెజరర్ని. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ ధన్యవాదములు.